పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తుందుర్రు గ్రామానికి చెందిన ఆర్యన్ ఆరేటి ఉదయ్ లండన్లో రాయల్ బరో కెన్సింగ్టన్ చెల్సియాకు ఇటీవల డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. ఎన్నికైన తొలిసారి గ్రామానికి వచ్చిన ఉదయ్ లండన్లో డిప్యూటీ మేయర్గా ఎన్నిక కావడం ఆనందంగా ఉందని ప్రైమ్ నైన్తో తెలిపారు ఉదయ్. ఇక ఇక్కడి రాజకీయాలకు అక్కడి రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉందన్నారు. ఇక్కడ కంటే అక్కడ హిందుత్వంపై మక్కువ పెరిగిందన్నారు. ఇక్కడ కులం, డబ్బు ప్రభావం ఎక్కువని, అక్కడ ప్రతిభ ఉంటే రాజకీయాల్లో రాణించవచ్చని చెప్తున్నారు. ఈవీఎం ద్వారా ఓటింగ్పై ఇండియాలో ఎక్కువ చర్చ జరుగుతుందన్నారు. Congress హయాంలోనే ఈవీఎం విధానం తీసుకొచ్చారని, ఇప్పుడు వాళ్లే వ్యతిరేకిస్తున్నారంటోన్న ఆరేటి ఉదయ్తో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తుందుర్రు గ్రామానికి చెందిన ఆరేటి ఉదయం ఇటు లండన్లో డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్నారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన మాట్లాడిందాం. సార్ చెప్పండి, మీరు అక్కడ డిప్యూటీ మేయర్గా ఎన్నిక ఏ విధంగా సాధ్యపడింది?
ముందుగా నైన్ ప్రైమ్ ప్రేక్షకుల అందరికీ నమస్కారం. పెద్దలు సిఎస్ఎన్ గారు, రావు గారికి, కృష్ణారావు గారికి, ఇద్దరు మా తొందూరు గ్రామం నుంచి, అందుకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం. సో డిప్యూటీ మేయర్ అంటే ఒక్కొక్కసారి నాకు కూడా ఇది ఫెయిరీ టేల్ స్టోరీ అనుకుంటాను నేను. ఎందుకంటే అంటే అసలు గెస్ కూడా చేయలేము. ఎందుకంటే పొలిటీషియన్ అంటే పక్క ఊరు, పక్క రాష్ట్రమో, లేకపోతే ఇండియాలో ఢిల్లీకి వెళ్ళు, అస్సాంకి వెళ్ళు, అవే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వెళ్ళి లండన్లో, సెంట్రల్ లండన్లో, అది మోస్ట్ హిస్టారిక్ బరా, అంటే ఇంక దాన్ని మించిన రాయల్ బరా మించిన ఇంకొక అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ అనేది లేదు. అంటే ఢిల్లీలో ఒక తెలుగువాడు వెళ్ళి ఢిల్లీలో ఎంపీ అయితే హైయెస్ట్, లేకపోతే ముంబైలో ఎంపీ అయితే ఎట్లా అంత హైయెస్ట్ రీజియన్ ఉన్న ఏరియాకి డిప్యూటీ మేయర్ అవటం నాకే ఒక్కొక్కసారి హాస్య అంటే హాస్యం అంటారు కదా, అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఫెయిరీ టేల్ స్టోరీ. ఒకసారి నిద్ర లేచినప్పుడు అనుకుంటాను నేను ఎక్కడ ఉన్నాను, ఎక్కడి నుంచి వచ్చానని. అంటే at the end of the day I believe in Lord Shiva, so it's God's grace. Maybe పూర్వజన్మ సుకృతం అంటారు కదా, మేబీ గుడ్ కర్మ కూడా అయ్యి ఉండొచ్చు. So I believe in Hinduism principles కాబట్టి అది అయ్యి ఉండొచ్చు. అంటే కొన్ని నేను యూకే వెళ్ళాక హిందూయిజం ఫిలాసఫీ నేర్చుకున్నాను ఇక్కడికన్నా. అందుకే చికెన్, మీట్ ఏమి తినను కూడా నేను. ఇన్ఫ్యాక్ట్ పాలు, ఎనీ యానిమల్ ప్రోడక్ట్ కూడా నేను తీసుకోను. సో ఆ హిందూయిజం ప్రిన్సిపల్స్ నన్ను కొంచెం అప్లిఫ్ట్ చేసినాయి పర్సనాలిటీ గ్రోత్. అదే కాకుండా ఒక స్ట్రాటజీతో, ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ లేకుండా ఒక లాంగ్ టర్మ్ విజన్తో వెళ్ళటం జరిగింది. ఎందుకంటే చాలామంది ఫాల్స్ ప్రెస్టేజ్, షార్ట్ టర్మ్ గెయిన్స్కి అంటే హ్యాబిచువల్ అయిపోయి, ఇమీడియట్ బెనిఫిట్కి హ్యాబిచువల్ అయిపోయి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి కాకుండా ఒక గోల్తో వెళ్ళటం జరిగింది. అన్ని వర్క్.
అంటే సుమారు మీరు లండన్ వెళ్ళి ఎంతకాలం అవుతుంది?
నైన్టీన్ ఇయర్స్, నైన్టీన్ ట్వంటీ అప్పుడు వెళ్ళాను. సో అది ట్వంటీ ఇయర్స్ అండి.
సుమారు ఇప్పుడు రాజకీయం రాష్ట్రంలో మన దేశం రాజకీయమును ఇప్పుడు లండన్ రాజకీయం ఏ విధంగా ఉంటుందంటారు?
రాజకీయం అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ పాలిటిక్స్ అంటే it's a public service, end game అంతే. సో ఒక పబ్లిక్ సర్వీస్ అంటే your public servant, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, your for public service. మీ పని ప్రజల సమస్యలు పోరాటం అంతే. No V I P culture. V I P culture కూడా చేయనియరు, జనాలు చేయనియరు, మీడియా చేయనియరు, సిస్టమ్ కూడా చేయనియరు. ఫస్ట్ థింగ్, ఫర్ ఎగ్జాంపుల్ నేను నిన్న కేజీఆర్ కాలేజ్లో సన్మానంకి వెళ్తే మూడు కార్లు వేసుకొచ్చారు. ఇదే మూడు కార్లు నేను కనుక యూకేలో ఎల్లుండి ఉంటే నెక్స్ట్ డే వార్తలు వచ్చేస్తుంది, నువ్వు ఎన్వైర్న్మెంట్ లాస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావు, నువ్వే పొల్యూట్ చేసి వెళ్ళావు, సో అసలు నీకు నువ్వెవడో పొలిటీషియన్ అని చెప్పి వచ్చేస్తుంది, పెద్ద ఇష్యూ కూడా అయిపోతుంది. మళ్ళీ నేను అపాలజీ చెప్పిస్తాను. మీడియా ఊరుకోదు, ప్రజలు ఊరుకోరు, సిస్టమ్ ఊరుకోదు, లా ఊరుకోదు. No one is above law, no one is above the political authority, no one is above the administrative authority, and no one is above the common man. First ఆ బేసిక్ ఫండమెంటల్ థాట్ ఉంటే యాక్చువల్లీ సగం సరైపోతుంది అండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనీ గేమ్ లేదండి. అంటే మనది కొంచెం సోషల్లీ కాన్షియస్ స్టేట్ అండి. ఇండియన్ అట్లా తీసి పడేయడానికి లేదు. ఎంత కాన్షియస్ స్టేట్, ఇన్ని కల్చర్లు, ఇన్ని డివిజన్స్, ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నా మనం స్టిల్ మనకి ఆ గ్రౌండెడ్ ఎథిక్స్, ఆ గ్రౌండెడ్ హిందూయిజం వాల్యూస్, ఆ కల్చర్ ఉంది కాబట్టి still India is uprising. So ఇంకా ఆ వాల్యూ సిస్టమ్తో ఇంకా దేశం నడుస్తుంది. ఇండియన్ తీసి పడేయటం లేదు కానీ బట్ నేను కంపారిటివ్ పాలిటిక్స్లో డిస్కస్ చేస్తున్నా, వెస్ట్రన్ పాలిటిక్స్. సో ఒక public servant is meant for people అంతే. వాడు ఎక్స్ట్రా లాని బైపాస్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక కాంట్రాక్ట్ ఇప్పించడం, లేకపోతే వీడి కులం వాడికి ఒక పోస్ట్ ఇప్పడం, ఏం నడవవు. కేవలం పొలిటికల్ స్ట్రక్చర్ అనేది నీ ఇండివిజువల్ కెపాసిటీతో నువ్వు ఎలా అయినా పాలసీతో నీ పార్టీ నీకు అది ఇస్తుంది. అక్కడ కూడా కొన్ని ఫేవరిజం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్లోజ్ ఫ్రెండ్ అయితే వాడికి ఒక పొజిషన్ ఇవ్వటం అది, but at the end of the day long term sustain కాదు. ఇప్పుడు నాకు ఎవరన్నా ఫేవర్ చేసి ఒక పొజిషన్ ఇచ్చినా లాంగ్ టర్మ్ సస్టైన్ కాలేను నేను అది. ఎందుకంటే అదే అంటున్నా, ఒక బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు కొట్టుకుని ఇప్పుడు మనం అనుకుంటాం బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనం రూల్ చేశారని, కాదు, మనమే రూల్ చేయించుకున్నాం. ఎందుకంటే మీరు లండన్ యూఎస్ వెళ్ళండి, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే కొట్టుకుంటారు. పరిగెటప్పుడు తెలుగు వేరే కమ్యూనిటీతో కొట్టుకోవడానికి తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు కొట్టుకుంటారు. అట్లనే బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా కొట్టుకుంటారు. వాళ్ళ దాంట్లో కూడా డివిజన్స్ ఉన్నాయి. వాళ్ళ డివిజన్స్ ఉన్నా వాళ్ళు కాకుండా నాకు ఎక్కువ ఓట్లు వేసారు. సో అక్కడ ఏంటంటే మనిషి ఈగో తగిలేసరికి అక్కడ మన అన్నది ఏమి ఉండదండి. అక్కడ కూడా అంతే. అది నాకు అప్పుడు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను వెళ్ళి అక్కడ చేయగలిగింది బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎందుకు చేయలేకపోయారు అంటే ప్రూవ్ చేశారు అంతే, సింపుల్ లాజిక్.
మీరు ఇప్పుడు ఓటింగ్ విధానంలో లండన్లో ఇక్కడ బ్యాలెట్ ద్వారా ఉంటుందంటారా, లేదా ఈవీఎం ద్వారా, లేదా ఏ విధంగా ఉంటుంది?
లేదు, మా మా కంప్లీట్ ఒక పోస్టల్ బ్యాలెట్ ఉంటుందండి పెద్దది, పైనుంచి అన్ని పార్టీ పేర్లు ఉంటాయి, పార్టీ నేమ్స్ అన్ని ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ ఉంటాయి. ఇప్పుడు నా పేరు ఆర్యన్ కదా, పైన వస్తుంది అనమాట. అన్నీ అట్లా సిస్టంలో ఉంటుంది. అది తీసి బ్యాలెట్ బాక్స్లో వేస్తాం. బ్యాలెట్ బాక్స్లో వేసిన వెంటనే అది మాన్యువల్ కౌంటింగ్. కాకపోతే మా దగ్గర ఏంటంటే సి ఎలక్షన్స్లో కూడా మీరు చూడాలండి, కొంచెం అలౌ చేయాలి ఎలక్షన్ సిస్టమ్ కూడా. మాకు సెవెన్ ఏఎం స్టార్ట్ అవుతుంది ఎలక్షన్, టెన్ పిఎం క్లోజ్ అవుతుంది. సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈవినింగ్ వేస్తారు, పొద్దున్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు పొద్దున్న వేసి వెళ్ళిపోతారు. మధ్యలో కొంతమంది ముసలోళ్ళు, ఓల్డ్ పీపుల్, కొంతమంది ఖాళీ టైం దొరికిన వాళ్ళు, చిన్న అంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి వాళ్ళు వేస్తారు up to five o'clock. Five to nine working class ఎవరైతే ప్రొఫెషనల్స్ వర్క్కి వెళ్తారో వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తారు. సో సిస్టమ్ అలౌ చేస్తుంది, సిస్టమ్ అలౌ చేస్తుంది కాబట్టి అంత. అయితే కౌంటింగ్ కూడా అదే రోజు టెన్ ఉంటుంది, ట్వెల్వ్ లోపల బ్యాలెట్ బాక్సులు తెచ్చేస్తారు. పైన కెమెరాస్ ఉంటాయి ఓటింగ్ ఫ్రాడ్ కోసం. అంత మాన్యువల్ కౌంట్ చేస్తారు. ఏమైనా ఇష్యూ వచ్చి అపీల్ చేస్తే రీకౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. అంత మాన్యువల్, ఏజెంట్స్ ఉంటారు, అన్నీ ఒకదాని ఉంటుంది, ఏం హడావుడి ఏం ఉండదు. సో దానివల్ల వైబిలిటీ పెరిగింది. ఓకే, వైబుల్ అండ్ ఫీజిబిలిటీ పెరిగింది. సో ఏంటంటే సిస్టమ్ కూడా ఎలా చేయాలి మనం, మనదంతా nine to five voting eight, దాన్ని ఎయిట్ టు టెన్ లేకపోతే సెవెన్ టు నైన్ అంటే మనకు కొంచెం లైటింగ్ ప్రాబ్లం అక్కడ జనరల్గా సమ్మర్లో జరుగుతుంది ఓటింగ్.
Eight.
సో నైన్ వరకు వెళ్తూ ఉంటుంది. సో అదొకటి. లేదా మన వాళ్ళు టూ డేస్ కండక్ట్ చేయాలి ఒకటి. ఇంకొకటి వీక్ డే బదులు సండే పెట్టాలండి, ఎందుకంటే అందరు ఖాళీ ఉంటారు, అదొకటి. సో కొన్ని మనం ఆలోచించాలి ఓటింగ్ విధానం కూడా. ఈవీఎంలోకి వస్తారా, Congress వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు ఈవీఎం టూ థౌజండ్, నాకు తెలియదు టూ థౌజండ్ గుర్తులేదు, టూ థౌజండ్ ఫోర్ ఎప్పుడో ఇంప్లిమెంట్ చేశారు. మళ్ళీ వాళ్ళే ఇది ఏదంటే ట్యాంపరింగ్ అవుతుంది లేదంటే హ్యాక్ అవుతుంది అని అంటున్నారు. వాళ్ళే ఇంప్లిమెంట్ చేశారు కాన్సెప్ట్ వల్ల వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళకి అడ్వాంటేజెస్ లేదని చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. అది వాళ్ళు వెళ్ళి వాళ్ళ క్లెయిమ్స్ని సరి చేసుకోవాలి. హవెవర్ మన one point four billion population అండి. ఇప్పుడు మా కాన్స్టిట్యుయెన్సీలో నా ఓటింగ్ ట్వంటీ థౌజండ్ ఓట్స్ నాది, అంటే ఎమ్మెల్యేకి ట్వంటీ థౌజండ్ ఉంటుంది, ఎంపీకి ఎయిటీ థౌజండ్ ఉంటుంది. ఎయిటీ థౌజండ్ ఓటింగ్ కౌంట్ చేసేది మన దాంట్లో ఐదు ఎన్ని ఉంటుంది, ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ అంటే పది లక్షలు ఉంటారు, పది లక్షలు తేడా ఉంది కదా. సో మీకు మీకు ఎలక్షన్ ప్రాసెస్, కౌంటింగ్ ప్రాసెస్ అది కూడా వైబుల్ ఉండాలి, ఫీజిబుల్ ఉండాలి. సో ఏంటంటే as long as E V M tamper అవ్వకుండా, స్ట్రక్చర్ ట్యాంపర్ అయితే నేను చెప్పట్లే, పాసిబిలిటీ ఉండొచ్చేమో, అది కూడా నాకు తెలియదు, because నేను స్టడీ చేయదు కానీ నేను కామెంట్ చేయలేను. సో హవెవర్ మనం కూడా కొంచెం వైబిలిటీ ఫీజిబిలిటీ అని చూసుకోవాలి. ప్రాక్టికాలిటీ is very important. ఏదో చెప్పేసి ప్రొటెస్ట్ చేసేయటం కాదు. అలాంటప్పుడు మీరే ఇంప్లిమెంట్ చేశారు కదా, మీరు కూడా ఒక ఎలక్షన్ గెలిచారు కదా, Congress అది పెట్టినాక మరి ఎలక్షన్ గెలిచి అప్పుడేమైంది, అప్పుడు బీజేపీ వాళ్ళు క్లెయిమ్ చేస్తే మీరు దాన్ని లేదు ఈవీఎం We moving to tech revolution, ఇది అదే చెప్పేసి ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు మీకు అవసరం కాబట్టి మీకు డిసడ్వాంటేజ్, అవన్నీ వర్కౌట్ కావాలి.
సార్, మన దేశంలో ప్రధానమంత్రి మోడీ పాలన ఏ విధంగా ఉందంటారు?
మోడీ గారు వచ్చాక ఆబ్వియస్లీ వరల్డ్ స్టేజ్లో ఇండియా ఇన్ఫ్లుయెన్స్ పెరిగిందండి. ఇండియన్ అంత లైట్ తీసుకోవట్లేదు. ఇదివరకు చూడండి చాలా లైట్ తీసుకున్నారు, ఇప్పుడు ఇండియన్ అంత లైట్ తీసుకోవడం లేదు. ఎందుకంటే we powerful in military, we powerful in foreign currency reserve, we powerful in international trade and exchange, we are also powerful in అంటే through trade surplus and deficit రేషియోలో మన చాలా పవర్ఫుల్. ఒకటి కన్జంప్షన్ రేషియోలో మనం చాలా ఎక్కువ. If look at Facebook ఇది వన్ ఆఫ్ the highest, అదొకటి. సో ఈ టెక్ రెవల్యూషన్లో already if you look at all the C E Os మన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు యూఎస్లో హైయెస్ట్ ఎర్నింగ్ కెపాసిటీ ఇండియన్స్, యూకేలో టాప్ టెన్ రిచెస్ట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు, మిడిల్ ఈస్ట్లో ఇద్దరు ముగ్గురు, కేరళ వాళ్ళు top ten including Saudi prince ఉన్నారు. మా దాంట్లో క్వీన్ కన్నా రిచెస్ట్ మా మన ఇండియన్స్ ఉన్నారు. అంటే ఎస్పెషలీ నార్త్ ఇండియన్ బనియా వైశ్య కమ్యూనిటీ అనుకోండి, అది వేరే విషయం, తెలుగు వాళ్ళు కాదు. However in U K prime minister Rishi Sunak గారు అయ్యారు. Last time vice president Kamala Harris గారు, ఆమె హాఫ్ తమిళ్ బ్రాహ్మణ్, అంటే అదే ఆ మదరు ఆఫ్ కోర్స్ ఆవిడ ఒక వెస్ట్ ఇండీస్ ఆవిడ ఆయన చేసుకున్నారు కాబట్టి హాఫ్ ఇండియన్ హాఫ్ ఇది. సో ఇప్పుడు మీరు Trinidad and Tobago all West Indies తీసుకుంటే సగం మంది మెజారిటీ ఆఫ్ the people మన వాళ్ళే. అట్లానే president prime minister Mauritius for example ఉన్నారు. సో ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ ఆబ్వియస్లీ పెరిగింది, క్వశ్చనే లేదు అందులో. హవెవర్ ఏంటంటే మన పావర్టీ రేట్స్, మన ఎర్నింగ్ కెపాసిటీ, మన పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ఇంకా పెరగలేదు చైనా అంతా, అది పెరగాలి. అది పొలిటికల్ వ్యవస్థ ద్వారా పాసిబిలిటీ అవుతుంది. ఎస్పెషల్లీ ఇండియాలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఎక్కువైపోయిందండి. ప్రైవేట్ ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు అది. సో అది లేకపోతే పొలిటికల్ స్ట్రక్చర్ బాగానే ఉంటుంది. కంట్రీ.
సార్, ఇప్పుడు మీరు గెలిచిన చోట ఇటు తెలుగువారే కానీ మన దేశంలో ఉన్న వారు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి మీరు ఏ విధంగా భరోసా ఇస్తున్నారు?
భరోసా ఏం లేదండి, అందరు కలిసే ఉంటాం, అవసరం వస్తే హెల్ప్ చేసుకుంటాం. అయితే మనం యునైటెడ్గా ఉంటాం. తెలుగులోనే కుల రాజకీయాలు ఎక్కువ, ఏ కులం కా కులం అంటే కుల రాజకీయాలు పెట్టుకోవడం తప్పలేదండి. అంటే అవతల ఇప్పుడు మా దగ్గర words have to use careful. Boris Johnson గారు ఒకసారి we not going to surrender అన్నారు. ఆ వర్డ్ కోసం చాలా మీడియా వాళ్ళు చాలా అంటే చెక్ పాయింట్ పెట్టారు, అంటే వర్డ్స్ యూజ్ చేయకూడదు. మాది గ్రేట్ కులం, మా బ్లడ్ స్పెషల్, మేము తిరగరాస్తాం హిస్టరీ, మా వాళ్ళనే చేతనవుతుంది, అంటే వేరే వాళ్ళని చేతకాలైనట్టు తిప్పి తిప్పి కొడితే ప్రపంచంలో వీళ్ళు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఒక్కడు బిలియన్ ఒక బిలియన్ డాలర్ సంపాదించడం, ఒకడు ఎంపీ కాలేదు, కానీ మేము తిరగరాస్తాం. మేము తిరగరాస్తాం అంటే ఒలింపిక్స్లోకి వెళ్ళి ఒక పది గోల్డ్ మెడళ్ళు, అట్లనే క్రికెట్ టీంలో ఒక పది మంది జాయిన్ అయ్యి వెళ్ళి ఆస్ట్రేలియన్ ఫైవ్ జీరో, లేదంటే ఒక ఇలాన్ మస్క్ లాగా ఒక ఇద్దరు ముగ్గురు ఎంటర్ప్రీనర్స్ తయారైతే అప్పుడు ఒప్పుకుంటాం, మాది స్పెషల్ బ్లడ్ మేము తిరగరాస్తాం. అంతేగాని అందరూ ఒకటే, అందరికీ ఒకటే బ్లడ్, అందరూ ఒకలానే పుడతారు, కర్మ ఫలితం ప్రకారం పుడతారు. భగవంతుడి ఆశీస్సులు ఉంటే కులం వేరు కాదు ఎవరికల్లా. అంటే మీకు అదే చెప్తున్నా, ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో అంటే నీకు ఏ ఫేవర్స్ లేని ఫీల్డ్లో యూకేలో మీరు ఇండియన్స్ చూడండి, ఎవరి టాలెంట్ ఉండి వాడే పైకి వస్తాడు. ఇక్కడ కులం బట్టి డబ్బులు సంపాదిస్తారు, లేకపోతే కులం బట్టి పైకి రా వస్తారు. అంటే మెజారిటీ నేను చెప్తున్నాను చూడండి, కొన్ని కులాలు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు, కొన్ని వాళ్ళు ఇంకా అట్లా పూర్ ఉంటారు. సో ఆ బ్రేక్ ఈవెన్ ఉండాలన్నమాట. అంటే ఆ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో ఉంటే ఇండియా కూడా ఆటోమేటిక్ డెవలప్ అవుతుంది.
లండన్ రాజకీయాలకి మన ఇండియా రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా లండన్లో బ్యాలెట్ ద్వారానే అక్కడ ఎన్నిక జరుగుతుందని, అక్కడ ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు ఓటింగు, అదే రోజు కూడా కౌంటింగ్ కూడా జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా కన్న ఊరికి ఉన్న ఊరికి ఏదో చేయాలనే ఆలోచనలో తను భీమవరానికి ఏదో చేసే ఆలోచనలోనే ఉన్నానని లండన్లో డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్న ఆరేటి ఉదయ్ మనతో చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. కెమెరా పర్సన్తో Prasad, Prime nine News, Bhimavaram.